శివకుమార్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
Shivakumar గారు, ఫస్ట్ బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తు గురించి మాట్లాడదాం, ఆ తర్వాత మిగిలిన అంశాల గురించి క్వశ్చన్ చేద్దాం. ఏ ఏ విధంగా చూస్తారు రెండు పార్టీల పొత్తుకు సంబంధించి? మీకు ఏదైనా లాస్ జరుగుతుంది అనుకోవచ్చు, ఎందుకంటే పద్నాలుగు అనేది టార్గెట్గా పెట్టుకున్నారు కాబట్టి ఈ రెండు పార్టీల పొత్తు వల్ల మీ టార్గెట్ ఏదైనా మిస్ అయ్యే అవకాశం ఉందా?
ముందుగా inews ప్రేక్షకులకు, మీకు ప్యానల్ ఉన్న వారికి అందరికి నమస్కారం. ఒకటి ఏమంటండి, బీఆర్ఎస్ ఈరోజు పరిస్థితి ఏంటంటే క్యాండిడేట్లు లేరు అనేది, రెండవది ఉన్న క్యాండిడేట్లు ఎవరు కూడా బీఆర్ఎస్ నుంచి మేము పార్లమెంట్కి పోటీ చేయడం అనేది వాళ్ళ పార్టీలో ఏదైతే టీఆర్ఎస్ ఆఫీస్, టీఆర్ఎస్ భవన్లో మొత్తానికి తర్జన భర్జన జరుగుతుంది. అక్కడ వచ్చేవరకు కేటీఆర్ గ్రూప్ అలాగు, హరీష్ రావు గ్రూప్ అలాగు, తర్వాత kcr వీళ్ళని సఖ్యత పెట్టడానికే టైం పోతుంది. ఇది ఇది కాకుండా ఈరోజు ఇదే RS ప్రవీణ్ కుమార్ గారు ఇంతకుముందు గతంలో బీఎస్పీ జాయిన్ కాకముందు ఆయన మీద సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏదో కేసులు వస్తున్నాయి అనేది ఆలోచన కూడా ఆయనకు ఉన్నప్పుడు ఇదైతే బాగుండదనే ఉద్దేశంతో ఆయన రిజైన్ చేసి బీఎస్పీలో జాయిన్ కావడము, బీఎస్పీలో జాయిన్ అయిన తర్వాత kcr మీద నా దగ్గర నీ మీద ప్రూఫ్స్ ఉన్నాయి, నేను నిన్ను జైలు పంపించడం ఖాయం అనడము, లేకపోతే ఏనుగు మీద నేను ఆ గతంలో ఉన్న ప్రగతి భవన్కు రా వస్తా అని చెప్పడము, ఇవన్నీ చాలా జరిగినాయి. తర్వాత ఆయన ఎప్పుడైతే ఐపీఎస్ గురుకుల మీద ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు అప్పుడు ఆలోచిస్తే kcr గారు ఏ పని చేసినా ఫస్ట్ లైన్లో నిలబడి చప్పట్లు కొట్టిన వ్యక్తి కూడా ఐపీఎస్ ప్రవీణ్ కుమార్ గారే. తర్వాత ఆయన ధోరణి మారింది, బీఎస్పీలో పోవడము, బీఎస్పీలో కూడా ఒక రకంగా ఇప్పుడు ఇంతకుముందు మన ప్రసాద్ గారు చెప్పినట్టు ఆల్మోస్ట్ ఆల్ kcr కానీ లేకపోతే ప్రవీణ్ కుమార్ గారి ఇండైరెక్ట్గా ఏదో కుమ్మక్కుంది అనేది కూడా అప్పట్లో కూడా గతంలో కూడా ప్రచారం జరిగింది. ఇది kcr ఏ ఇది ఒక రకమైన నాటకం ఆడుతుండు ప్రవీణ్ కుమార్ని పంపించనేది కూడా గతంలో మనం చర్చలలో చూడడం జరిగింది, లేకపోతే పేపర్లలో కూడా రావడం జరిగింది. సో అదే కాకుండా ఈరోజు kcr దొంగ, kcr అవినీతిపరుడు, kcr చేసిన చిట్టానికి kcr మొత్తం నా దగ్గర ఆయన ప్రూఫ్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి అని చెప్పిన ప్రవీణ్ కుమార్ గారు అసెంబ్లీ ఎన్నికలనేమో kcr ఒక దొంగ దోపిడీదారులకు కనబడిండు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆలోచిస్తే కేసీఆరే ప్రత్యామ్నాయము లేకపోతే లేదు అంటుండంటే మొత్తానికి అటు బీఎస్పీకి తెలంగాణలో మనుగడ లేదు. ఇప్పుడున్న టీఆర్ఎస్ బీఆర్ఎస్కి కూడా మొత్తానికి వాళ్ళు మొత్తం తగ్గిపోయినరు. రేపు మేము పార్లమెంట్ ఎలక్షన్లో మేము ఎట్లా పోటీ చేయాలనే ఒక ఆలోచనతోనే ఇవన్నీ వాళ్ళ ఇద్దరి మధ్యన ఒక పొత్తులు, ఈ ఇద్దరు పొత్తుల వల్ల రేపు కాంగ్రెస్ పార్టీకి జరిగే నష్టం ఏం లేదు. ఎందుకంటే మొత్తానికి ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి బహుశా నాగర్ కర్నూలు టికెట్ ఇస్తే ఆయనకి ఈ బీఆర్ఎస్ తరఫుకని ఏమన్నా సపోర్ట్ వస్తుంది, బీఆర్ బి బీఎస్పీ బీఆర్ఎస్ రెండు కలిపితే ఏమన్నా వస్తుంది అని ఆయన ఆలోచిస్తుండు. కానీ ఈరోజు ప్రజలు ఆల్రెడీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ని మొత్తం రాష్ట్రంలో కింద తరిమి కొట్టిండ్రు. గతంలో కూడా టీఆర్ఎస్ బీఆర్ఎస్ నేను నేషనల్ పార్టీ అన్నారు, లేకపోతే మేము మమతా బెనర్జీ దగ్గరికి వెళ్ళిండ్రు, మాయావతిజీ దగ్గర వెళ్ళిండ్రు, స్టాలిన్ గారి దగ్గరికి, అందరు కూడా తిరస్కరించి పంచారు.
ఓకే, సో ఈ పొత్తుల వల్ల మీ పార్టీకి జరిగిన నష్టం ఏమాత్రం లేదు అంటారు.
మొత్తానికి ఇప్పుడు బీఆర్ఎస్ఏ సంక్షోభంలో ఉంది, వాళ్ళ క్యాండిడేట్లు లేక వాళ్ళు తర్జన భర్జన పడుతున్నారు, ఉన్న క్యాండిడేట్లు మేము పోటీ చేయము అంటున్నారు. ఇదే కాకుండా ఈరోజు ఇంటి పోరు ఎక్కువైపోయింది వాళ్ళకు. కేటీఆర్ కానీ, కవిత కానీ, హరీష్ రావు కానీ, ఆయన సంతోష్ రావు కానీ, ఇటు కేసీఆర్ కూడా కానీ, మొత్తానికి వీళ్ళ డామినేషన్ వల్లనే అక్కడ పార్టీలో ఎవరు కూడా నిలదొక్కుకోలేని పరిస్థితి. ఆ ఉన్న వాళ్ళు కూడా రేపు అవసరం అనుకుంటే పార్లమెంట్ ఎలక్షన్ వరకు కూడా ఉంటారా, లేకపోతే పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత ఇటు వాళ్ళ దారి వాళ్ళు ఎత్తుక్కపోయి ఖాళీ ఒక ఎనిమిది తొమ్మిది మందే మిగులుతారు అనేది కూడా ఆల్రెడీ మనం ఇటు ఏమండి
మీరు ఏమైనా గేట్లు ఎత్తే అవకాశం ఉందా? గేట్లు ఓపెన్ చేసే అవకాశం ఉందా కాంగ్రెస్?
కాంగ్రెస్ గతంలో కేసీఆర్ గారు ఏదైతే గుంత తవ్విండో ఆ గుంతలో ఈరోజు కేసీఆర్ పడడం ఖాయం అనేది ఇప్పుడు మనకు తెలుస్తుంది.
సో లైన్ అయితే క్లియర్ చేస్తున్నారు నెమ్మది నెమ్మదిగా వచ్చేవాళ్ళు రండి అంటూ కూడా.
ప్రప్రథంలా
ఇంకొక పాయింట్, మొన్న adilabadh సభకి ప్రధాని రిసీవ్ చేసుకున్నప్పుడు కానీ ఆ సభలో సీఎం ఉండడం కానీ ఇవన్నీ చూస్తున్నాం. ఆ సభా వేదిక పైనే గత ప్రభుత్వం మీద ఇప్పుడు ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారు ప్రధాని. దాని ఎఫెక్ట్తోనే నిన్న సభకి హాజరు కాలేదా రేవంత్ రెడ్డి? సభలో మనకు కనిపించలేదు, మినిస్టర్స్ ఇద్దరు ఉన్నారు తప్ప, మనకి కొండా సురేఖ వెంకటరెడ్డి ఇద్దరు కనిపించారు తప్ప సీఎం కనిపించలేదు. దానికి ఏదైనా ఇది రీజనా అనేది ఒకటి తెర మీదకి వస్తుంది. ఎందుకు దూరంగా ఉన్నారనుకోవచ్చు సీఎం రెండో సభకు?
అయితే
ఒక ఒక చిన్న క్లారిటీ అండి, ఒక హాఫ్ మినిట్.
ఎస్ ఎస్ చెప్పండి.
ఆయన ముఖ్యమంత్రి ప్రధానమంత్రి గారు ఆరోపణలు చేసింది, రాజకీయంగా మాట్లాడింది రేవంత్ రెడ్డి గారి వేదిక మీద ఉన్న సభలో, ప్రభుత్వ సభలో కాదండి. దీంట్లో క్లారిటీ తీసుకోవాలా. దాని తర్వాత భారతీయ జనతా పార్టీ పెట్టినటువంటి ప్రచార సభలో ముఖ్యమంత్రి ప్రధానమంత్రి గారు మాట్లాడారు.
శంకుస్థాపనలో పాల్గొన్నారు, కానీ ఈ విధంగా కామెంట్స్ చేసిన తర్వాత
నేను క్లారిటీ ఇస్తున్నా, ఎందుకంటే మిస్ అవుతుంది. అప్పటి నుంచి అప్పటి నుంచి మీరు చెప్తున్నది కానీ అందరూ ప్రజానీకానికి తెలియాల్సింది ఏంటంటే, ముఖ్యమంత్రి గారు సభలో ఉన్నటువంటి దాంట్లో ప్రధిక మన ప్రభుత్వం అధికారికంగా నిర్వహించినటువంటి సభలో ప్రధానమంత్రి గారు ఆరోపణలు చేయలేదు, మాట్లాడలేదు.
Yes correct.
ప్రధానమంత్రి గారు భారతీయ జనతా పార్టీ నాయకులుగా ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ ఏర్పాటు చేసినటువంటి సభలో మాట్లాడినారు.
కాకపోతే ఫస్ట్ శంకుస్థాపనలో పార్టిసిపేట్ చేస్తున్నారు కదా, శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలలో నిన్న సీఎం మొన్న రేవంత్ రెడ్డి పార్టిసిపేట్ చేస్తున్నారు, నిన్న పార్టిసిపేట్ చేయలేదు.
అవును,
ఎందుకంటే ఆ సభ తర్వాత జరిగినటువంటి ఎఫెక్ట్స్ కారణంగా వెళ్ళలేదా అనేది ప్రశ్న.
అయితే
క్లారిఫై కదా.
కాదు కాదు
ఆశా గారు ఒక్క నిమిషం, ప్రసాద్ గారు ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం అండి.
ఆశా గారు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, గతంలో ఎవరైతే kcr ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక మూడున్నర నాలుగు సంవత్సరాలు గల్లీలో kcr modi ని తిట్టిండు, ఢిల్లీలో పోయి కలిసిండు, కాళ్ళు మొక్కిండు, శాల్వా కప్పిండు, అవన్నీ జరిగినాయి.
ఓకే ఓకే.
తర్వాత వాళ్ళిద్దరి మధ్యన ఎందుకు సఖ్యత లేదు, ఎందుకు ఇబ్బందులు జరిగినాయి, ఎందుకు దూరమైనా తెలియదు. ఎప్పుడైతే modi గారు గతంలో హైదరాబాద్కి కానీ ఏదన్నా పని మీద వస్తే ఈయన ఆరు వందల కార్లు తీసుకొని మహారాష్ట్రకు పోతాడు, లేకపోతే ఫామ్ హౌస్లో పండుకుంటాడు, లేకపోతే ఇంకేదో పోతాడు. అంటే ఒక ప్రోటోకాల్ ప్రకారము ఒక ప్రధానమంత్రి అన్నప్పుడు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి వచ్చినప్పుడు ప్రోటోకాల్ ప్రకారం రిసీవ్ చేసుకోవాలా. ఒక గవర్నర్ అంటే ఒక ప్రోటోకాల్ పాటించాలి. ఇవి రెండు ఏవి పాటించకుండా గతంలో ఉన్న పశు సంవర్ధక శాఖ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారిని పంపించి ఏదో మామ అనిపించుకున్నారు. కానీ ఈరోజు ప్రస్తుతానికి congress party దగ్గర దగ్గర ఎనభై తొమ్మిది రోజులు ఈ రోజుకి జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు congress party తరఫున ముఖ్యమంత్రి అయినాక ఆయన ముందే చెప్పిండు, మేం పాలకులం కాదు సేవకులం అని చెప్పి. ఆ ధోరణితోనే ఈరోజు ప్రజా సంక్షేమం గురించి ముందుకు పోవడం జరుగుతుంది. ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు, ప్రధానమంత్రి హైదరాబాద్కి రాకముందు కూడా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు వెళ్ళి ప్రధానమంత్రి గారిని కలవడం జరిగింది, హోంమంత్రి గారిని కూడా కలవడం జరిగింది.
ఢిల్లీకి వెళ్ళి కలుసున్నారు.
రేపు తెలంగాణకి ఏదన్నా డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో మాకు సహకరించండి అని చెప్పి కూడా గతంలో ఢిల్లీకి వెళ్ళి కూడా అడగడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మొన్న adilabadlo డెవలప్మెంట్ ప్రోగ్రామ్కి ముఖ్యమంత్రికి ప్రధానమంత్రి కార్యాలయం నుంచి మీరు కూడా హాజరు కావాలని చెప్పి అక్కడ ఇన్విటేషన్ ఉంది కాబట్టి ఆ ఇన్విటేషన్కి అక్కడ వెళ్ళడం జరిగింది. అక్కడ మొత్తానికి అది అధికారికంగా అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ అధికార సభ కాబట్టి దాంట్లో ఎక్కడ కూడా ప్రధానమంత్రి మొత్తానికి డెవలప్మెంట్ సబ్జెక్టే మాట్లాడిండు తప్ప వేరే మాటలు ఏం మాట్లాడలేదు.
ఎస్ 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 నేను నేను అదే క్లారిటీ ఇస్తున్నా.
అక్కడ రేవంత్